Welcome to KSHANAM TV.
Single road, double road కింద దీనికి ఇంకొక ప్రతిపాదన వచ్చింది. మన విజయవాడ నుంచి హుబ్లీ మీదుగా గోవా వెళ్ళడానికి ఒక హైవే ఏర్పాటు అయింది. ఆ ఏర్పాటు వచ్చేసి అది కర్నూలు నుంచి వయా బళ్ళారి, అంటే చత్రగుడి మీద ఆలూరు, ఆలర్వి, చత్రగుడి, మోకా మీద ఒక రూట్ వచ్చింది. తర్వాత వచ్చేసి మన ఆదోని, హెబ్బటము, కరూరు మీద ఒక రూట్ వచ్చింది. మేము ఈ రూట్ కూడా ప్రతిపాదన చెప్పేసి ఎంపీ గారికి ప్రతిపాదన పంపించినారు. ఈ హైవే వలన మనకి ప్రయోజనం ఏముందంటే మనకి ఇక్కడ వేదావతి ప్లస్ తుంగభద్ర రెండు ప్రాజెక్టులు మనకి నీరుతున్నాయి. ఎందుకంటే మనకు నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి కాబట్టి, జలవనరులు మనకి పుష్కలంగా ఉన్నాయి కాబట్టి, మన రోడ్డు వ్యవస్థ కూడా ఇప్పుడు సింగిల్ రోడ్డు అయినా మనకి డబల్ రోడ్డుకి కానీ నాలుగు వే రోడ్డుకి కానీ మనకి రెండు దగ్గర మనం చేసుకోవడానికి ఆస్కారం ఉంది. ఒకవేళ వలివలు అనుకుంటే నా పొలాన్ని కూడా రోడ్డు పోతుంది. మెయిన్ ఇక్కడ ఉంది, నా పొలం ఇక్కడ ఉంది, రెండు దగ్గర ఉంది కాబట్టి నా పొలం స్వచ్ఛందంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఊరు అభివృద్ధి అవుతుందంటే తప్పకుండా ఒక హైవే వస్తే, ఒక రోడ్డు వ్యవస్థ, ఒక నీటి వ్యవస్థ బాగుందంటే ఆ ఊరు 100% డెవలప్ అయిపోతుంది. ఎప్పుడు మనం మన ఒలగుందని మన మారుమూల గ్రామం మనం అనుకుంటున్నాము, అదే ఒక రోడ్డు వ్యవస్థ బాగుండి నీటి వ్యవస్థ ఆల్రెడీ మనకు ఉంది. ఏమప్ప అంటే మనం ఆ నీటిని మనం వినియోగించటం లేదు. ఇదే వేదావతి ప్రాజెక్ట్ ఉంది. వేదావతి ప్రాజెక్ట్ మనకి అయ్యిందంటే మన ఒలగుందనే కాదు, ఒలగుంద మండలము, ఆలూరు తాలూకా, ఆదోనికి మన ఒలగుంద మండలంతో పాటు ఆలూరు తాలూకాలోకి త్రాగునీరు, సాగునీరుతో పాటు ఒక ఆదోని పట్టణానికి కూడా తాగునీరు అందించడానికి వేదావతి ప్రాజెక్ట్ ఎంతో ఉపయోగపడుతుంది. దీన్ని మరి చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే వాళ్ళు జలవనరుల మీద చాలా దృష్టి పెట్టే వ్యక్తి, చాలా దూరదృష్టితో చూసే వ్యక్తి కాబట్టి ఈ మన ఇంకొకటి మన అదృష్టము, మన ఇన్ఛార్జి మంత్రి గారు కూడా మళ్ళీ నీటి వనరుల శాఖ మంత్రి గారే కాబట్టి, నిమ్మల రామానాయుడు కాబట్టి వారు కూడా స్పందించి, మన ఎంపీ గారు కూడా ఈరోజు మరి ఢిల్లీలో వారు ఉన్నారు. వారితో కూడా మేము ఉదయం నేను మాట్లాడినాను. మెయిన్ మన ఎంపీ గారు సార్ ఒకటే మాట చెప్పింది, అన్న నాగరాజన్న గారు మీరు ఒకటే ఢిల్లీలో ప్రస్తావన చేసింది పార్లమెంట్లోన, మనకు వేదావతి ప్రాజెక్టు మనకు వచ్చిందంటే, ఆ కల సాకారం నెరవేరిందంటే మళ్ళీ ఆ నీళ్లు తాగిన ప్రతి చెట్టు, ఆ నీళ్లు తాగిన ప్రతి ప్రాణి జీవం ఉన్నన్నాళ్ళు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, తర్వాత వచ్చేసి జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు గారిని, ఎంపీ అయినటువంటి మన బస్తిపాటి నాగరాజన్న గారిని, జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి గారిని, అలాగే వచ్చేసి మన అబ్జర్వర్ పూల నాగరాజ్ గారిని, అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఆలూరు తాలూకా, ఆదోని తాలూకా ప్రతి నాయకుల్ని, ప్రతి ఒక్క వ్యక్తిని వాళ్ళు జీవం ఉన్నన్నాళ్ళు ఈ మండలం, ఈ తాలూకా, రెండు తాలూకా జనాన్ని మళ్ళీ తలుచుకుంటారు. కాబట్టి ఈ వేదావతి ప్రాజెక్టు వలన చాలా ఉపయోగం ఉంది. మన వెనుకబడిన ఆలూరు తాలూకా కూడా ఒక నీటి వనరులు మనకు ఇదైపోయిందంటే ఆలూరులో కూడా ఇండస్ట్రియల్ కూడా హబ్బు కూడా మనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఎన్నో ఫ్యాక్టరీలు పట్టడానికి కూడా మనకు చాలా అనువైన ప్రదేశం. ఇక్కడ చాలా ప్లేస్లు ఉన్నాయి.
జనాభా కూడా బాగా ఉంది కాబట్టి లేబర్ కూడా ప్రాబ్లం లేదు. కాబట్టి వాళ్ళకి మెయిన్ ఏదైనా ఒక ఇండస్ట్రీ కావాలన్నప్పుడు రోడ్డు వ్యవస్థ, నీటి వ్యవస్థ, మళ్ళీ లేబర్ వ్యవస్థ. ఆ లేబర్ వ్యవస్థకి ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ జనాలు బందోబస్తున్నారు, ఏదన్నా కూడా చదువుకున్న విద్యావంతులు ఉన్నారు. ఒక టెక్నికల్గా ఏదన్నా కూడా మనకి ఏది కూడా ప్రాబ్లం లేదు ఇండస్ట్రీలో వచ్చిందంటే. ఇంకా రోడ్డు వ్యవస్థ అంటే ఆల్రెడీ మనకి డబల్ రోడ్డుకు ఉంది కాబట్టి రోడ్లు బాగలేవు కాబట్టి అలా ఉంది. కానీ అదే రోడ్డు కూడా బాగా అయిందంటే ఇండస్ట్రియల్ వాళ్ళు కూడా వస్తారు. ఇంకా నీట్ అంటే తుంగభద్ర నది ఈ పక్క పారుతా ఉంది, వేదావతి నది ఆ పక్క పారుతా ఉంది కాబట్టి నీటికి కూడా ప్రాబ్లం లేదు. మన ఆలూరు తాలూకా వెనుకబడిన తాలూకానే కాదు, జన వనరులకి, రోడ్డు వ్యవస్థకి, మంచి ఉపాధికి మన ఆలూరు బాగానే ఉంది. ఏమంటే మనం ఆ నీటిని ఉపయోగించడం లేదు కాబట్టి మనం వెనుకబడినాము. దయచేసి ఈ నాయకులందరూ దృష్టి పెట్టి, ఇంకొకటి మన ఆలూరు మన ఎమ్మెల్యే విరూపాక్షి అన్నగారు కూడా ఈ మాట చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే అన్నగారు పార్టీలు పక్కన పెడదాం, మన ఆలూరు తాలూకా అభివృద్ధి చెందాలా, మన హొళగుంద మండలం లాంటి మారుమూల మండలాలు కూడా అభివృద్ధి చెందాలంటే మీరు కూడా మీ వాణి మన రోడ్డు డెవలప్మెంట్ కోసం మీరు మన అక్కడ ధర్నా చేసినందుకు చాలా ఆనందం. ఎందుకంటే మన అభివృద్ధి కోసం, మా హొళగుంద అభివృద్ధి కోసం మీరు పాట పడినారు. పార్టీకి అతీతంగా మిమ్మల్ని గౌరవిస్తాము. కానీ మీకు ఒక అవకాశం ఆలూరు ప్రజలు ఇచ్చినారు. ఈరోజు అసెంబ్లీలో మీరు వినిపించవచ్చు, మీరు ప్రజాప్రతినిధి కాబట్టి మీరు ఆలూరు మన ఆలూరు తాలూకా అభివృద్ధిని, మన వలగుందన డానాపురము, మళ్ళీ ఈ రోడ్డు అయితేనేమి, వేదావతి ప్రాజెక్ట్ అయితేనేమి, మీరు పార్లమెంట్లో అక్కడ మన ఎంపీ నాగార్జున గారు ఎలా వినిపిస్తున్నారో మీరు కూడా అలా అసెంబ్లీలో వినిపిస్తే మేము కూడా పార్టీకి అతీతంగా మిమ్మల్ని అభినందిస్తామని చెప్పేసి మీ పత్రికా ముఖంగా తెలియజేస్తా ఉన్నాము. ఇంకా మెయిన్ అవి రెండు అభివృద్ధి అయిందంటే మనకి వేరే మన ఇక్కడ చదువుకున్న విద్యావంతులు కానీ విద్యార్థులు కానీ వేరే ఊర్లకు వెళ్ళి ఉద్యోగాలు చేసే అవసరం లేదు. మనకే ఎన్నో ఉపాధి హామీ కలుగుతుంది. కాబట్టి దీన్ని దయచేసి అందరూ దృష్టిలో పెట్టుకుంటారని పత్రికా ముఖంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఇంకొక విషయం, ఇంకా పార్టీ విషయానికి వస్తే, ఇప్పుడు అభివృద్ధి విషయం అయిపోయింది. పార్టీ విషయానికి వస్తే మన ఆలూరు తాలూకాలోన ఇప్పుడు జిల్లా పదవులు అయితేనేమి, రాష్ట్ర పదవులు అయితేనేమి, మన అప్పటి నుంచి పార్టీ కష్టపడిన కార్యకర్తలు, ఎందుకంటే పార్టీ ఆవిర్భావం నుంచి 1983 నుంచి మా తండ్రి గారితో పాటు ఎంతో మంది సీనియర్ నాయకులు ఇక్కడ పార్టీ కోసం కష్టపడినారు. చాలా మంది కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి మన ఆలూరు తాలూకాలోన హొళగుంద మండలంలో ఇప్పటి వరకు అయితే జిల్లాలోన కానీ, కేంద్రంలో కానీ, రాష్ట్రంలో కానీ ఏ పదవులు దక్కలేదు. కాబట్టి ఎన్నో కార్పొరేషన్లు, ఎన్నో వేరే పోస్టులు ఉన్నాయి. కాబట్టి దయచేసి పార్టీ అధిష్టానం కూడా గుర్తించి మా కార్యకర్తలకు, నాయకులకు ఏదైనా పదవులు ఇస్తే వారికి కూడా ఇంకా పార్టీలో ఇంకా బాగా కృషి చేయడానికి కూడా బాగా అవకాశం ఉంటుందని చెప్పేసి ఇది నేను కూడా పత్రికల ద్వారా, మరి మీడియా ద్వారా నేను కూడా మన పార్టీ వారికి తెలియజేసుకుంటున్నాను.
సార్, ఇప్పుడు నామినేటెడ్ పోస్ట్ ఇస్తున్నారు కదా, మీరు ఏదైనా ఆశిస్తున్నారా?
అన్న
నేను శ్రీశైలం ట్రస్ట్ బోర్డు ఆశిస్తున్నాను. ఎందుకంటే మొత్తం నేనంతా శివయ్యే, ఇంకా నా ధ్యానం శివయ్యే. నన్ను చాలా మంది ఆ పోస్ట్ ఈ పోస్ట్ అంటున్నారు, కానీ నాకైతే ఫస్ట్ శ్రీశైలం ట్రస్ట్ బోర్డు. మా తండ్రి గారికి కూడా ఆశ పెట్టిన ఆ రోజు ఆశ పడినాడు, ఆయన కూడా కొద్దిలో తప్పిపోయింది. 2018లో కూడా నాకు వచ్చిండే, అది కూడా మళ్ళీ అప్పుడు ఇంకా పార్టీ చేంజ్ అయింది కాబట్టి మనము ఇది మనకి అవకాశం దక్కలేదు. ఇప్పుడు మళ్ళీ అందరూ ప్రతి ఒక్కరూ కష్టపడి ఎంపీ గారు అయితేనేమి, మరి సోమశెట్టి వెంకటేశ్వర్లు గారు సార్ అయితేనేమి, తర్వాత వచ్చేసి తిక్కారెడ్డి అన్న గారు అయితేనేమి, ఆదోని మీనాక్షి నాయుడు గారు అయితేనేమి, అప్పుడు అంటే ఇప్పుడు మన వీరభద్రగౌడ అన్న గారు అయితేనేమి, తర్వాత వచ్చేసి పూల నారాజు అన్న గారు అయితేనేమి, ప్రతి ఒక్కరు కష్టపడి మళ్ళీ నాకు వాళ్ళు ప్రతిపాదన పంపించినారు. తప్పకుండా అయితే శ్రీశైలం ట్రస్ట్ బోర్డు డైరెక్టర్గా మరి కావచ్చు. అయితే మరి ఆ యొక్క దేవుని సేవ చేసుకుంటూ మళ్ళీ మా యొక్క ఆలూరు హొళగుంద మండలాన్ని రుణం తీర్చుకుంటాను. ఎందుకంటే నా సొంతూరు హొళగుంద, పెరిగింది ఆలూరు, నాకు అన్నం పెట్టింది ఆదోని. కాబట్టి మూడూర్లు మనకి ముఖ్యమే, మూడూర్లు జనం ముఖ్యమే. కాబట్టి ఈ యొక్క నేను కూడా ఎంతవరకు అంతే అంతవరకు అన్నగారికి ఎంపీ అన్నగారు చెప్పింది వేదావతి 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 ఆ అన్న అదొక్కటి మనకి కళ సాకారం అయిపోతే ఆ మూడు ఊర్లకు ఎప్పుడు మన పేరు శాశ్వతంగా ఉంటుందని అని చెప్పడము
సరే, ఈ మండల కన్వీనర్ నిన్న నుంచి ఇది హల్చల్ అవుతుంది, దాని గురించి.
ఉంది. ఏమంటే అది మన అది మన పరిధి లేని విషయం కాబట్టి అది చర్చ నడుస్తూ ఉంది, మనం ఏం చెప్పలేం కాబట్టి ఇది బాల్ ఇప్పుడు ఆ కోర్టులో ఉంది కాబట్టి మళ్ళీ అది వాళ్ళ డిసిజన్ తీసుకోవాలి.
అంటే ఇప్పుడు డబల్ రోడ్ క్యాన్సిల్ అయింది అంటున్నారు కానీ ఇది హొళగుంద నుంచి.
అవునవును, డబల్ రోడ్ శాంక్షన్ అయింది. దానికి హైవే ప్రతిపాదన కూడా చేయమని చెప్పి చెప్తా ఉన్నాం.
అదే.
ఎందుకంటే కర్నూలు నుంచి మనకి హుబ్లీ వెళ్ళడానికి ఎందుకంటే 2 గంటల్లో వెళ్ళిపోవచ్చు. హొళగుంద నుంచి మనం గంగావతికి 2 గంటల హైవే పడితే 2 గంటల్లో వెళ్ళిపోవచ్చు. ఆ ప్రతిపాదన కూడా ఉంది. గోవా వెళ్ళడానికి చాలా దగ్గర రూట్. ఎందుకంటే బళ్ళారి మీద ఒక రూట్ ఉంది, చాలా ట్రాఫిక్. బళ్ళారి, హొస్పేట అంతా చాలా కుప్పలు, చాలా ట్రాఫిక్, హెవీ ట్రాఫిక్. ఈ రూట్ లో వెళ్తే 2 అవర్స్ లో వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఒక ప్రతిపాదన ఉంది. ఇక్కడ హంపి పుణ్యక్షేత్రానికి అయితేనేమి, హొస్పేట డ్యామ్కి వెళ్ళడానికి కూడా అయితేనేమి, మన హొళగుంద నుంచి 1.5 నుంచి 2 గంటలు వెళ్ళిపోవచ్చు అదే హైవే రూట్ ఉంటే. ఆ ప్రతిపాదన ఉంది ప్రభుత్వంతో. ఎందుకంటే అన్ని నేను తెలుసుకున్నాను కాబట్టి చెప్తా ఉన్నాను అనమాట. ఏమంటే మరి అమలుకు నోచుకోవాలంటే మన ప్రజాప్రతినిధులు పోరాడితే తప్పకుండా అవుతుంది. ఎప్పుడు హైవే రోడ్ పడిందంటే మనకి ఇక్కడ జనవనరు ఉంది. మనది అప్పుడు హొళగుంద మండలం వెనుకబడిన మండలం కాదు. ఎందుకంటే ఇప్పుడు స్టేట్ బార్డర్ అవుతుంది కాబట్టి మన మండల హెడ్ క్వార్టర్ అవుతుంది. ఇండస్ట్రియల్గా ఇంకా పారిశ్రామికంగా అయితేనేమి, వ్యవసాయ పరంగా అయితేనేమి మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. పక్కనే 2 నదులు పారుతా ఉన్నా కూడా ఎండాకాలం మన హొళగుంద మండలం అయితేనేమి, హొళగుంద ప్రజలు ఎంత నీటి ఎద్దడికి ఇబ్బంది పడుతున్నారో మీకు తెలిసిన విషయమే. కాబట్టి అవి రెండు మనకి అయిపోయిందంటే త్రాగునీటికి కానీ, సాగునీరుకి కానీ, అభివృద్ధికి కానీ మన మండలం ముందుండి మనకి మంచి ఇది వస్తుందని చెప్పేసి నేను ప్రత్యేక ముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
Okay, thank you.